రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తేదీన జరిగే తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ప్రధాన ప్రతిపక్ష నేత, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రి ponnam prabhakar ఆహ్వానించారు. కేసీఆర్ని ఆహ్వానించడానికి ఎర్రవెల్లిలోని కేసీఆర్ నివాసానికి చేరు మంత్రి ponnam prabhakar బృందాన్ని మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు వంశీధర్రావు తదితరులు స్వాగతం పలికారు. తన నివాసానికి వచ్చిన మంత్రి ponnam prabhakar కు లంచ్ ఆతిథ్యం ఇచ్చి కేసీఆర్ గౌరవించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా ఢిల్లీ కేంద్రంగా జరిగిన ఉద్యమ జ్ఞాపకాలను ఇరువురు నేతలు నెమరు వేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తేదీన జరిగే తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ప్రధాన ప్రతిపక్ష నేత, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రి ponnam prabhakar ఆహ్వానించారు. కేసీఆర్ని ఆహ్వానించడానికి ఎర్రవెల్లిలోని కేసీఆర్ నివాసానికి చేరు మంత్రి ponnam prabhakar బృందాన్ని మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు వంశీధర్రావు తదితరులు స్వాగతం పలికారు. తన నివాసానికి వచ్చిన మంత్రి ponnam prabhakar కు లంచ్ ఆతిథ్యం ఇచ్చి కేసీఆర్ గౌరవించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా ఢిల్లీ కేంద్రంగా జరిగిన ఉద్యమ జ్ఞాపకాలను ఇరువురు నేతలు నెమరు వేసుకున్నారు.